మిత్రులారా, ఇప్పుడు మీకు నేను అంతా మన మంచికే అనే కథ చెబుతాను. ఒకానొక కాలంలో కొమరగిరి అనే రాజ్యంలో రారాజు అనే రాజుగారు ఉండేవారు. అతనికి వేటకి వెళ్ళటం అంటే సరదా. ఎప్పట్లాగే ఒకరోజు రాజుగారు, అతని మంత్రి మరియు భటులు కలిసి వేటకు బయలుదేరారు. అలా రాజుగారు, మంత్రిగారు, భటులు అడవిలో ప్రయాణిస్తుండగా విపరీతమైన గాలులు వీచటం మొదలయ్యింది. ఆ గాలి వలన రాజుగారు, మంత్రి ఒక దిక్కుగా, భటులు వేరొక దిక్కుగా తప్పిపోయారు. అలా దారి తప్పిన రాజుగారు, మంత్రి అడవిలో ప్రయాణిస్తుండగా ప్రమాదవశాత్తు రాజుగారి కాలికి దెబ్బ తగిలింది. అప్పుడు మంత్రి రాజుగారి కాలికి కట్టుకడుతుండగా రాజుగారు పాపం ఆ దెబ్బ తగలడం వలన విపరీతంగా బాధపడుతున్నాడు. అప్పుడు మంత్రి రాజుగారి బాధ చూసి రాజుతో ఇలా అన్నాడు, ప్రభు బాధపడకండి, ఏది జరిగినా అది మన మంచికే అని పెద్దలు అన్నారు కదా, అలాగే మీకు ఈ దెబ్బ తగలడం కూడా మన మంచికే అయి ఉంటుంది అని అనుకోండి ప్రభు, అప్పుడు మీకు కలుగుతున్న బాధ కొంతైనా తగ్గుతుంది అని మంత్రి రాజుగారితో అన్నాడు. అప్పుడు రాజుగారికి మంత్రి మీద చాలా కోపం వచ్చింది. నాకు దెబ్బ తగిలి నేను బాధపడుతుంటే ఇతనేటి అంతా మన మంచికే అని అనుకోమంటాడు అని కోపంతో రాజుగారు మంత్రిని ఒక చెట్టుకి కట్టేస్తాడు. అప్పుడు రాజుగారు మంత్రితో ఇలా అంటాడు, నాకు దెబ్బ తగలడం నా మంచికే అన్నావు కదా, ఇప్పుడు నిన్ను చెట్టుకి కట్టేయడం కూడా నీ మంచికే అనుకో మంత్రివర్య అని చెప్పి రాజుగారు అక్కడి నుండి కోపంతో వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోయిన రాజు ఒంటరిగా అడవిలో ప్రయాణిస్తుండగా రాజుని ఆ అడవిలో ఉన్న అడవి జాతి మనుషులు పట్టుకొని తమ గూడెంకి తీసుకొని పోయి తమ నాయకుడికి చూపిస్తారు. అప్పుడు ఆ గూడెం పెద్ద అయిన తమ నాయకుడు ఈ రాజుని తమ కులదేవతకి బలి ఇవ్వమని చెప్తాడు. అలా రాజుగారిని బలికి సిద్ధం చేస్తుండగా రాజుగారి కాలికి ఉన్న దెబ్బని వాళ్ళు గమనించి ఆ విషయము తమ నాయకుడికి చెప్తారు. అప్పుడు ఆ నాయకుడు ఇలా అంటాడు, దెబ్బ తగిలిన మనిషిని మన దేవతకి బలి ఇవ్వకూడదు, అందుచేత అతనిని తిరిగి అడవిలో వదిలేయమని చెప్తాడు. ఆ నాయకుడు చెప్పిన విధంగా రాజుగారిని తీసుకెళ్ళి మళ్ళీ ఆ అడవిలో వదిలేస్తారు ఆ అడవి జాతి మనుషులు. అప్పుడు రాజుగారికి వెంటనే తన మంత్రి చెప్పిన మాటలు గుర్తుకు వస్తాయి. మంత్రి చెప్పినట్టు నాకు దెబ్బ తగలడం మంచిదయ్యింది అని అనుకొని మంత్రిని కట్టేసిన చోటు వెతుక్కుంటూ వెళ్తాడు. అలా కొంత దూరం ప్రయాణం చేసిన తర్వాత రాజుగారికి మంత్రిని కట్టేసిన చోటు, చెట్టు కనిపిస్తాయి. అప్పుడు రాజుగారు మంత్రిని వెంటనే చెట్టు నుండి విడిపించి జరిగినదంతా మంత్రికి చెప్పి క్షమాపణలు కూడా చెప్పుకుంటాడు. అప్పుడు మంత్రి రాజుగారితో ఇలా అన్నాడు, క్షమాపణలు ఎందుకు ప్రభు, నేనే మీకు కృతజ్ఞతలు చెప్పుకోవాలి అని అన్నాడు. ఆ మాటలకి రాజుగారు, అదేంటి మంత్రివర్య, నేను మిమ్మల్ని చెట్టుకు కట్టేస్తే మీరు నాకు కృతజ్ఞతలు చెప్పడం ఏమిటి అని అన్నాడు.
అప్పుడు మంత్రి రాజుగారితో ఇలా అన్నాడు, అవును ప్రభు, మీరు నన్ను చెట్టుకి కట్టేయడం వల్లే కదా నేను మీతో రాలేదు. లేకుంటే నేను కూడా మీతో వచ్చి ఉండేవాడిని. అప్పుడు ఆ అడవి జాతి మనుషులు మీతో పాటుగా నన్ను తీసుకొని పోదురు. మీకు కాలికి దెబ్బ ఉంది కాబట్టి మిమ్మల్ని విడిచిపెట్టారు. మరి నాకు ఏ దెబ్బ లేదు కాబట్టి నన్ను వాళ్ళు దేవతకి బలి ఇచ్చి ఉండేవారు. అందుకే ప్రభు, మీకు దెబ్బ తగలడం మీ మంచికే, నేను మీతో అంతా మన మంచికే అన అని అనడం నా మంచికే, మీకు నాపై కోపం రావడం నా మంచికే, మీరు నన్ను చెట్టుకి కట్టేయడము నా మంచికే. అందుకే ప్రభు, ఏం జరిగినా అంతా మన మంచికే అని అన్నాడు. కాబట్టి మిత్రులారా, ఎప్పుడు ఏం జరిగినా అది మన మంచికే అనుకోవాలి. కాలికి దెబ్బ తగిలితే కన్నుకు తగలలేదు కదా అని సంతోషపడాలి సంతోషపడాలి తప్ప కాలికి దెబ్బ తగిలింది అని అదే బాధలో ఉండిపోకూడదు. జరిగిపోయిన దాని గురించి మనం ఏం చేయలేం కాబట్టి ఆ జరిగిన సంఘటననే మన సంతోషానికి తగినట్టుగా మార్చుకోవాలి. అప్పుడు అంతా మన మంచికే.